ఈ ప్రపంచం మొత్తంలో జిఎస్టీ కట్టేటటువంటి ఎవరైనా జ్యోతిష్యులు ఉన్నారు, జ్యోతిష పండితులు ఉన్నారు అంటే అది వేణుస్వామి మాత్రమే అని చెప్పిండు.
ఒకటండి, అసలు వేణుస్వామి మాటల్ని నేను పట్టించుకోను. ఎందుకంటే పట్టించుకోవాల్సిన అవసరం లేదండి.
అంత పెద్ద మాట, అంత పెద్ద సెలబ్రిటీలకు చెప్పేటటువంటి సెలబ్రిటీ జ్యోతిష్యుడు ఆయన మాటలు పట్టించుకోకపోవడం అనడం ఎంతవరకు?
ఇటువంటి మాటలు విన్నప్పుడు ఆయన పాండిత్యం, ఆయన స్థాయి, ఆయన ఆలోచన విచక్షణం తగ్గిపోతుంది. ఇప్పుడు నాకు తెలిసినటువంటి వాళ్ళే నలుగురు, నాతో కలిపితే ఐదుగురు. రెండు వేల ఇరవై రెండులో మేము జిఎస్టీ కడుతున్నాం. ఇరవై రెండులోనే ఇరవై రెండులోనే జిఎస్టీలోకి వచ్చాము.
మీరు కడుతుర్రా?
ఎస్, టూ థౌజండ్ ట్వంటీ టూ
నిజమా? నిజమా? దీనికి ప్రూఫ్స్ ఉన్నాయి ఏమన్నా ఇక్కడ?
మీకు స్క్రీన్ షాట్స్ పెడతా. ఇప్పుడు నా IT pay చేయిస్తారు కదా నాతో, మా అకౌంట్ చార్టెడ్ అకౌంటర్ ఉంటారు కదా, ఆయన మాతో IT pay చేయించడము, తర్వాత జిఎస్టీ పే చేయించడము, ప్రతిదీ. ఒక ఆస్ట్రాలజర్ ఇక్కడ పా పురోహితం వేరు. మీరు చూడండి, నాకు కొంత అవగాహన ఉంది. పురోహితానికి జిఎస్టీ ఉండకపోవచ్చు, బట్ ఆస్ట్రాలజర్కి జిఎస్టీ ఉంటుంది. ఎందుకంటే ఆస్ట్రాలజీ జిఎస్టీ పరిధిలోనే ఉంది, మీరు గూగుల్ చేయండి.
ఓకే,
అయితే మన క్వశ్చన్ ఏంటి అంటే, ఎవ్వరు కట్టట్లు ఈ ప్రపంచంలో, నేను ఒక్కడనే కడుతున్నా ఏకైక జ్యోతిష్కుని అంటే అది ఇంకా ఆయనకు కొంచెం మతి స్థిమితం సరిగా లేదేమో అనుకోవాలి.
మతి స్థిమితం.
ప్రపంచం ఎందుకండి ఇప్పుడు ప్రపంచం దాకా అంటే నీకు ముంబైలో ఏ ఆస్ట్రాలజర్ ఏం కడుతుర్రో తెలుసా? లేదంటే దుబాయ్ లేదు, మన ప్రపంచం అంటే దుబాయ్ వస్తుంది కదా, ఎక్కడెక్కడ దేశాలు వస్తాయి కదా, అక్కడ ఆస్ట్రాలజర్స్ కనీసం వాళ్ళకి ఏం తెలుసు అని ప్రపంచం అనే పదాన్ని వాడడం మతి స్థిమితం లేనట్టే అనుకుంటాను నేను.
పిచ్చోడా ఇది?
నీ పక్కన నీ నువ్వున్న హైదరాబాద్లో ఉండే నేనే కడుతున్నా రెండు వేల ఇరవై రెండు నుంచి, నువ్వు ప్రపంచం అన్నదాకా పోతే కాబట్టి నిష్ప్రయోజనం ఆయన గురించి మనం మాట్లాడుకోవడం.
అంటే మతి స్థిమితం లేక మాట్లాడుతుండు అని అనడం ఎంతవరకు కరెక్ట్?
సార్ మరి దా ఆ మాటని ఏమ ఏమని తీసుకోవాలి? ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఎలా తీసుకోవాలి? ఇప్పుడు ఆయన
మతి స్థిమితం లేదు అని అంటే పిచ్చోడు అని అంటారు, అంతేనా?
<laughs> మీరు ఒక ఇంటర్వ్యూని లైక్ క్రాంతి గారు, నేను చెప్పే మాట అంత కఠినంగా ఉండదు. నేను చెప్పే ఏ
ఇప్పుడు మతి స్థిమితం లేదు అని అంటే దాని అర్థం ఏంది చెప్పండి మీరు?
మరి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఫాల్స్. ఇప్పుడు నీ జాతకము నువ్వు ఏది పడితే అది చెప్పినప్పుడు నేనేం పట్టించుకోవాలి. ఎన్నో సందర్భాలు ఎంతోమంది అడిగారు, పోనీ అది ఆయనకు ఆయన చెప్తున్నాడు, ఇంకో క్లయింట్ గురించి మాట్లాడుతున్నాడు. ఇవాళ ఒక జ్యోతిష్కుడు, ఒక ఆస్ట్రాలజర్ అంటే నేను కూడా అందులో వస్తాను కాబట్టి నేను ఇవాళ మాట్లాడాల్సి వస్తుంది. మతి స్థిమితం లేదు అంటే నేను అలాగే అనుకుంటాను. ఇదివరకు అనేక అనేక కాంట్రవర్సీల్లో వారు అనేక సమాధానాలు ఇచ్చారు, ఓకే పర్వాలేదు, దానికి నేను ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సమాధానం చెప్పింది ఈయన, ఆయన ఇతరుల గురించి మాట్లాడారు, క్వశ్చన్ చేసింది వేరే వాళ్ళు, అందులో నా ప్రమేయం లేదు. ఇక్కడ ఏమన్నారు, ఏకైక జ్యోతిష్కుడిని నేను ఒక్కడినే అంటే అక్కడ నేను మాట్లాడాలి. నేనే కాదు, నాతో నాతో ఎవరైతే సో అండ్ సో కట్టేవాళ్ళు ఉన్నా అందరూ మాట్లాడాల్సిన బాధ్యతే కదా. కాబట్టి ఈ ట్యాక్సులు లేదంటే జిఎస్టీలు లేదా ఇంకోటి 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 మన పక్క వాళ్ళదే మనకు తెలియదు. అట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మంచిది.
నేను జాగ్రత్తగా మాట్లాడాలి అని అంటారు, అంతేనా? జ్యోతిష్యం నేను ఎవ్రీ టైం అడుగుతూ ఉంటా, ఈసారి కూడా అడుగుతా ఉన్నా. జ్యోతిష్యం పేరిట చాలామంది తయారయ్యారు. అంటే ఒక వృత్తిరీత్యా ఇప్పుడు కటింగ్ షాపులు ఎట్లయితే పెరిగిపోయినాయో ఈ వృత్తిరీత్యా జ్యోతిష్యులు కూడా పెరుగుతూ వస్తారు. దానికి కారణం ఏమై ఉంటారు అంటే మనుషుల యొక్క వీక్నెస్లే కారణమా?
జ్యోతిష్కులు పెరిగారని మీ దగ్గర అంటే సంవత్సరానికి ఎంతమంది పెరిగారు
అంటే గల్లీ గల్లీ గల్లీకి జ్యోతిష్యులు తయారవుతారు.
లెక్క ఉందతి.